అబద్ధం చెప్తాడా? సో ఇప్పుడు ఈ సాక్షులకి ఎవరైతే సాక్షులు ఉన్నారో, సాక్షులుగా రాబోతారో వాళ్ళందరికీ కూడా రిస్క్ ఉంది. కాబట్టి ఈ ఎవరైతే మరి A1, A2, A3లుగా ఉన్నారో మరి డెఫినెట్గా వాళ్ళని అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి మరి విచారించాలి. ఇనిషియల్ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయ్యేదాకా వాళ్ళని ఓపెన్గా తిరగనివ్వకూడదు. ఇది ఒక చాలా దారుణమైన దుర్ఘటన. ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ని తీసుకెళ్ళి ఆ విధంగా చంపే ప్రయత్నం చేయటం అనేది చాలా దారుణమైన సంఘటన. మళ్ళీ ఎవరు ఇటువంటి తప్పు చెయ్యాలి అన్న ఆలోచన కూడా రాకుండా మరి గట్టిగా దీని మీద ఇన్వెస్టిగేషన్ జరిపించాలి అని చెప్పి నేను డీజీపీ గారిని కోరుకుంటున్నాను. అలాగే హోంమంత్రి గారిని కూడా కోరుకుంటున్నాను. You take tough action, ఎవరినే వదలొద్దు. 307 కేసు ఇది, కస్టడీలోకి తీసుకోండి, విచారించండి, సాక్షులందరినీ ప్రొటెక్షన్ ఇవ్వండి. ఎందుకంటే సాక్షులకి రిస్క్ ఉంటుంది. వీళ్ళు ఏదేదో మేనేజ్ చేస్తారు, ఏదో ట్వీట్లు వేయాలని ఏమేయాలని చూసుకున్నా దానికి శాంక్టిటీ లేదు. అది ఇప్పుడు నేను క్లారిఫై చేసే ఎవరన్నా అనుమానం ఉంటే. సో ఎవరైతే డాక్టర్స్ ఉన్నారో ఆ డాక్టర్ల మీద ప్రెషర్ పెట్టకుండా you keep a watch. I urge Guntur police, you keep a watch on the doctors. Head of the 21లో head of the డిపార్ట్మెంట్లు ఎవరున్నారో వాళ్ళ మీద ఎవరో ఎటువంటి ప్రెషర్ పెట్టకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా పోలీస్ మీద ఉంది. వాళ్ళకి ఈ ఐడియా ఆల్రెడీ ఉండే ఉండొచ్చు కూడా. సో ఆ సాక్షుల్ని ప్రొటెక్ట్ చేస్తే మిలిటరీ హాస్పిటల్ రిపోర్ట్లు క్లియర్గా ఉన్నాయి. అది ఒక హైకోర్టు జడ్జి గారి సమక్షం, ఇప్పుడు హైకోర్టు జడ్జి గారు ఆయన సమక్షంలోనే జరిగింది. మేజిస్ట్రేట్ గారు చూశారు. ప్రభావతి సునీల్ కుమార్ అబ్బబ్బబ్బ ఏమీ లేదని అన్నంత మాత్రాన అన్ని రికార్డులు క్లియర్గా ఉంది. జడ్జి గారి అబ్జర్వేషన్ కూడా క్లియర్గా ఉంది. అవసరమైతే ఆ మేజిస్ట్రేట్ని కూడా సాక్షిగా పిలుస్తాం, ఆవిడేం అబ్జర్వ్ చేశారో కూడా తెలుసుకుంటాం, అన్నీ తెలుసుకుంటాం అమ్మ సుధా సునీల్. అతిగా ఆవేశపడి మరీ అడ్డగోలుగా దొరికేయకండి. దొరికేశారు ఎలాగో, బట్ మీ అతివాగుడు వలన ఇంకొన్ని ప్రమాదాలు ఇంకొంచెం తొందరగా ముంచుకొస్తాయి.